Hi friends, welcome back to my channel SM Kitchen and Vlogs. ఈరోజు మన Vijayawadaలోని bisent రోడ్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే మనకి హోల్సేల్లో అయితే ఫిష్ మార్కెట్ ఉందండి, చాలా పెద్దదనమాట. సో ఇక్కడికైతే వచ్చేసామండి. ఇంకా లోపల ఏమేమి చేపలు ఉంటాయి ఏంటనేది ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి చాలామంది ఉన్నారండి. సో ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చికెన్ అది అమ్ముతున్నారనమాట. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఏంటంటే జనాభా చాలామంది ఉన్నారండి. అసలు జనాలు అయితే విపరీతంగా ఉన్నారనమాట. సో ఎక్కడ చూపిద్దామన్నా కూడా, ఎక్కడ అడుగుదామన్నా కూడా అసలు ఖాళీ లేదండి. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా కొంచెం లోపలికి వెళ్ళామన్నమాట. సో లోపలికి వెళ్ళే కొద్దీ చూడండి ఫ్రెండ్స్, అసలు చేపలు అబ్బా భలే అనిపించింది అనమాట. చేపల్ని చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒకే చోట ఇన్ని రకాల చేపలు చూడటం ఫస్ట్ టైం అన్నమాట. నేను ఫస్ట్ టైం మార్కెట్కి వచ్చానబ్బా, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇక్కడైతే చూడండి బొచ్చ అంట. అసలు ఈ బొచ్చ చేప చూస్తుంటే భలేగా అనిపించింది. సో కొరమేన్లు చూశారు కదా, ఇంకా పట్టుకుందాం అనుకున్నాం కానీ జారిపోతాయి కదా, సో అవి ఇంకా పట్టుకోలేకపోయాము. ఇంకా ఇక్కడ 3 టైప్ ఆఫ్ రొయ్యలు అయితే చూసానబ్బా. సో ఒకటైతే చిన్నవన్నమాట, తెల్లవాటిలో పెద్దవి. ఇంకా తర్వాతనేమో టైగర్ రొయ్యలు. ఇంకా తర్వాత చూడండి ఇవన్నీ రొయ్యలేనబ్బా. అసలు హోల్సేల్ అయితే ఇక్కడ మనకి మార్నింగ్ టైంలో ఉంటుంది. సో హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక 4 నుంచి 7 వరకు అయితే తీసుకోవచ్చండి. ఈ లోపు అయిపోతాయంట. ఇంకా తర్వాత రిటైల్గా అమ్ముకుంటున్నారు, చాలామంది ఉన్నారండి. సో ఇంకా ఇక్కడైతే నేను పండుకప్పు చూశాను అనమాట. సో లైఫ్ ఫిష్ నేను అంటే పచ్చిది పండు చేప చూడటం ఫస్ట్ టైం అన్నమాట. సో ఎండు చేప అయితే చూశాను కానీ ఇంకా పచ్చి చేప అయితే ఇదే ఫస్ట్ టైం చూశాను.
ఇది పండుకప్పేనండి. అది ఎంత పడుతుంది కేజీ? కేజీ 500. ఇది ఎన్ని కేజీలు? 2.5 కేజీ. ఏం చేప సార్? చందువాలు. ఇది ఎంత కేజీ? ఇది 500ఏనా? కేజీ 450. ఇవేం చేపలండి? బంగారు తీగ. అదెంత కేజీ? 200. ఇది ఒక్కొక్కటి ఎన్ని కేజీలు ఉంటుంది?
3, 3.5.
3, 3.5.
సో ఇంకా పండుకప్పునైతే నేను ఫస్ట్ టైం పట్టుకున్నాను అబ్బా. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కాస్ట్ చాలా ఎక్కువ అన్నమాట. చాలామందికి ఇష్టమైన చేప అండి ఇది, చాలా బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేయకపోతే కనుక ఒక్కసారి టేస్ట్ చేయండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా పక్కన వచ్చేసి మనకి ఇక్కడ చూడండి చైనా గొరకలు అవి ఉన్నాయి. సో ఇవి అయితే చైనా గొరకలు 2 కేజీలు వచ్చేసి 150 రూపాయలు అన్నారనమాట. చాలా బాగుంటాయి చైనా గొరకలు కూడా. మేము ఎప్పుడో చిన్నప్పుడు తిన్నామండి. సో ఈ మధ్యకాలంలో అయితే అసలు ఇప్పుడు తినలేదన్నమాట. ఒక్కసారి ట్రై చేయాలి. ఇంకా తర్వాత వచ్చేసి చందువ, తర్వాత వాలగా అంట. ఈ వాలగా కూడా కేజీ వచ్చి 150 రూపాయలు చెప్పారు. ఇంకా రేగండి, ఇంకా రొయ్యలు అలా ఉన్నాయన్నమాట. సో రూప్ చంద్, ఇంకా తర్వాత బంగారు తీగ, ఈ చాలా రకాలు ఉన్నాయి అబ్బా. సో నాకు చాలా చేపల పేర్లు తెలియవు, కానీ ఇలా వచ్చినప్పుడు నాకు ఇలా తెలుసుకుంటూ ఉంటే నాకు భలే అనిపించింది. అంటే నాకు తెలియని పేర్లు కూడా నేను తెలుసుకుంటున్నాను, ఇంకా ఆ చేప అలాగా అని చెప్పి ఇంకా నాకు తెలుస్తుంది అనమాట. సో మీలో ఎంతమందికి చేపల పేర్లు తెలియవు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలా మార్కెట్కి రావడము చాలా బాగుందన్నమాట. సో ఇక్కడైతే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయబ్బా చేపల్లో, ఎన్ని రకాలు ఉంటాయని చెప్పి నాకు ఇప్పుడే తెలిసిందనమాట. సో మనం బయటికి వెళ్ళి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తెలుసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇక్కడైతే రొయ్యలు ఉన్నాయి చూడండి, రొయ్యల్లో కూడా చాలా రకాలు ఉన్నాయబ్బా. సో అంటే చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. తర్వాత టైగర్ రొయ్య అంట, ఇవి పెద్ద రొయ్య అన్నమాట, ఇది తెల్లవాటిలో. సో ఇక్కడ వచ్చేసి టైగర్ రొయ్యలు తీసుకున్నాం మేము, చాలా బాగున్నాయి, పెద్దవి అన్నమాట, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సో కేజీ వచ్చేసి 350 రూపాయలు అన్నారు. సో చూడండి ఎంత పెద్దగా ఉందో. మేము కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసి ఇచ్చేస్తున్నారు కదా, ఇంకా సర్లే అని చెప్పి ఇంకా చేయించుకొని వచ్చేసామన్నమాట. మాకు కూడా ఇంకా పని లేకుండా టైగర్ రొయ్యలు చేసి ఇవ్వడానికి 20 రూపాయలు అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. సో ఈజీగా చేసేస్తున్నారు అబ్బా, వాళ్ళకైతే అలవాటు కాబట్టి. సో చూడండి చాలా ఈజీగా అయితే చేసేసారనమాట. ఇంకా తొందరగా అయిపోయింది, సర్లే అని చెప్పి ఇంకా 20 రూపాయలు అయితే ఇచ్చేసి మేము ఇంకా తెచ్చేసుకున్నాం. సో ఇక్కడ ఏ చేప తీసుకున్నా కూడా ఇంకా అక్కడికక్కడే క్లీన్ చేసి ఇచ్చేస్తున్నారు అబ్బా. ఇంకా మనం ఇంటికి తీసుకెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదనమాట, జస్ట్ వండుకొని తినడం, ఇంకా క్లీన్ చేసుకొని. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదబ్బా, ఒక లైక్ కూడా ఇవ్వండి అబ్బా. సో చూసారు కదా, ఇంకా క్లీన్ చేసేసారు, ఇంకా ఇంటికైతే తీసుకెళ్తున్నాము. సో ఇక్కడ పీతలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, పీతలు అయితే భలే ఉన్నాయి అబ్బా. ఇక్కడ పొద్దున్న అయితే పెద్దవి ఉంటాయంట. సో అవైతే కేజీ 800 అంటున్నారు, ఇవైతే 300 అంట. ఇంకా చిన్నవి ఉన్నాయి, అవైతే 250 రూపాయలు చెప్తున్నారు. సో ఒక్కొక్క సైజుని బట్టి ఒక్కొక్క రేటు ఉందబ్బా ఇక్కడ.
800 కేజీ అయిపోయినాయి. ఒకటి కేజీ ఉంటుంది.
అబ్బో, అదైతే ఎంత?
అయిపోయింది 800.
800 పెద్ద అయితే, చిన్న అయితే 300.
అయిపోయినాయి. చెన్నై 300 ఇవి.
సో ఇంకా అలా చూసుకుంటా వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే రేగండి కనిపించినాయి, సో అడుగుదాం ఒక్కసారి.
రాగండి. ఇవి కేజీ ఎంత అండి? కేజీ ఎంత ఇవి? 150. అది 150 అయితే ఏ బొచ్చ. ఇవైతే ఎంత కేజీ బొచ్చ? 200. రొయ్యలైతే 220 కేజీ.
సో ఇక్కడైతే పీతలు ఇవైతే 250 రూపాయలు అంట. అంటే ఒక్కొక్క సైజుని బట్టి ఒక్కొక్క రేటు ఉంది ఫ్రెండ్స్. చిన్నవైతే ఒక రేటు, ఇంకా మీడియం సైజ్ అయితే ఒక రేటు, పెద్దవైతే ఒక రేటులా ఉన్నాయన్నమాట. చేపలు కూడా అలాగే ఉన్నాయి, ఇంకా పీతలు కూడా అలాగే ఉన్నాయి ఇక్కడ. నేనైతే వైట్ రొయ్యలు చిన్నవి అడుగుతున్నాను అనమాట. సో అవైతే కేజీ 250, 220 అలా పడిద్ది అంటున్నారు. సో పెద్దవి అయితే తెల్లవి 350 అంట. ఆ టైగర్ రొయ్యలు కూడా 350 చెప్తున్నారు. ఇంకా పక్కన నాకు గొరకలు కనిపించినాయి అబ్బా, చాలా ఇష్టం నాకు గొరకలు అంటే. ఇంకా సర్లే అని చెప్పి ఆ గొరకలు అడిగాను అనమాట. సో అది కేజీ చొప్పున కాదు, సో పోగులాగా అమ్ముతున్నారు అనమాట. ఇంకా నేనైతే ఈ గొరకలు తీసుకున్నాను, 25 వచ్చినాయి నాకు. ఈ గొరకలు వచ్చేసి నాకు 120 రూపాయలకి అయితే ఇచ్చారనమాట. ఇంకా పక్కన మెత్తలు కూడా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. అంటే చేసి నీట్గా ఇచ్చేస్తున్నారు వాళ్ళు, పక్కన పెట్టేశారు. సో అవైతే 200 రూపాయలకి ఇస్తానన్నారు. ఇంకా ఒకే రోజు అవన్నీ ఎందుకులే అని చెప్పి ఇంకా మేము అవి తీసుకొని వచ్చేసాము. సో కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
మోస, గడ్డి మోస ఎంత పడుతుంది ఇది కేజీ? 150.
ఇది వచ్చేసి గడ్డి మోసంట, కేజీ వచ్చేసి 150 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే నేను ఇసుక దంతులు చూశాను, ఒక్కసారి కాస్ట్ అడుగుదాం.
ఇసుక దందులు జల్లలు రెండునా? ఇవే కదా ఇసుక దందులు. ఇవి ఎంత పడుతున్నాయి?
కుప్ప మొత్తం 250.
250 మొత్తం.
సో ఇక్కడైతే వీళ్ళు అడుగుతున్నారు మీరు యూట్యూబ్లో పెడతారా అని చెప్పి, అవునన్నాము. ఇంకా మమ్మల్ని తీయండి అని చెప్పి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారబ్బా. ఇంకా సర్లే అని చెప్పి వాళ్ళు కూడా. ఇవైతే రూప్చంద్ అండి, చాలా బాగున్నాయి కదా. సో వీటి కాస్ట్ వచ్చేసి కేజీ 250 రూపాయలు చెప్తున్నారు. సో మనం అడిగితే కనుక తగ్గిస్తారంట. ఇక్కడ హోల్సేల్ రిటైల్గా కూడా అమ్ముతున్నారండి. సో హోల్సేల్గా తీసుకోవాలనుకుంటే కనుక 4 నుంచి 7 వరకు అయితే వచ్చి తీసుకోవాలంట. ఇంకా తర్వాత రిటైల్గా అమ్ముతున్నారు. ఇంకా అక్కడక్కడైతే హోల్సేల్గా కూడా అమ్ముతున్నారు. సో చూసారు కదా, ఇక్కడైతే హోల్సేల్గా అమ్మేసి వెళ్ళిపోయారంట. ఇంకా ఇదంతా క్లీన్ చేసేస్తున్నారు. సో అటైతే ఇంకా రిటైల్గా అమ్ముతున్నారు. జనాలు అయితే వస్తానే ఉన్నారబ్బా, సండే కాబట్టి. సో ఇక్కడ చికెన్ మటన్ కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇంకా మనకి ఒకే చోట చికెన్ మటన్ ఫిష్ అన్నీ మూడు, అసలు జనాలు అయితే విపరీతంగా వస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ రాగండి అయితే కేజీ 150 రూపాయలు, పెద్ద పీతలు అయితే కేజీ 800 రూపాయలు, తర్వాత నాటు పీతలు అయితే కేజీ 300 రూపాయల నుంచి 250 వరకు, తర్వాత వలగ కేజీ 150 రూపాయలు, బొచ్చ చేప అయితే 200 కేజీ, తర్వాత బంగారు తీగ 200 కేజీ, కొరమేను 450 కేజీ, చందువాలు 500 కేజీ, పండుకప్పు అయితే 500 కేజీ, ఇంకా మెత్తలు 200. తర్వాత సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు, మీరు రండి, మీకు నచ్చినవి తీసుకోండి ఫ్రెండ్స్. సో ఎక్కువ తీసుకుంటే కనుక వాళ్ళు తగ్గించి కూడా ఇస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ వస్తాను. బాయ్.